మనోహరితో, లేదు, పుట్టబోయే బిడ్డ వల్ల వచ్చే ప్రమాదం గురించి నేను మాట్లాడుతున్నాను. పుట్టబోయే బిడ్డను కూడా నువ్వు చంపాలని చాలా ప్లాన్లు వేశావు. అందుకు నేను రణవీరే సహకరించాం కదా. పుట్టబోయే బిడ్డ ఇవన్నీ వినేసింది. కడుపులో ఉన్న అభిమన్యుడు మొత్తం తెలుసుకున్నట్లే ఇప్పుడు ఈ కడుపులో ఉన్న బిడ్డకి కూడా మనం ఏమేం కుట్రలు చేశామో అన్నీ తెలిసిపోయాయి. పుట్టబోయే బిడ్డ శ్రీకృష్ణుడి అంశలో జన్మిస్తుంది. అభిమన్యుడిలా అన్నీ ముందే తెలుసుకుంటుంది అని చెంబా అంటే, ఆ అభిమన్యుడిలాగానే ఇది ముందే చస్తుంది అంతే కదా అని మనోహరి అంటే, కాదు మనోహరి, పుట్టబోయే బిడ్డ శ్రీకృష్ణుడి అంశంలో జన్మిస్తోంది కాబట్టి మనం చేసిన పాపాలన్నింటికీ కూడా ప్రతీకారం తీర్చుకుంటుంది. అప్పుడు మనం చస్తాము అని చెంబా అంటుంది. అంత పవరుందా ఆ పుట్టబోయే బిడ్డకి అని మనోహరి అంటుంది. పుట్టబోయే బిడ్డ ఎంత శక్తివంతమైందో నీకు 6 నెలల ముందే చెప్పాను కదా మనోహరి. ఈ 10 రోజులు మనం చేతులు కట్టుకుని కూర్చుంటే సరిపోదు, మనం చేయాల్సింది చేయాలి అని చెంబా అంటుంది. ఈ 6 నెలలు చేతులు కట్టుకొని కూర్చున్నాం కదా, ఏం చేసినా అవేవి జరగలేదు కదా అని మనోహరి అంటుంది. లేదు మనోహరి, ఈసారి రణవీర్కి చెప్పి చాలా గట్టిగా ట్రై చేద్దాము, లేదంటే పుట్టబోయే బిడ్డ చేతుల్లో మనం మృత్యుకోరల్లో పడిపోతాము అని చెంబా చెప్తుంది. తర్వాత బాగి అంజు వేసిన పాప డ్రాయింగ్ ఫోటోని చూసుకుంటూ, నువ్వు అచ్చం ఇలాగే నా కడుపులో పుట్టబోతున్నావా? ఇంకా 10 రోజులు ఆగాలి నిన్ను చూడాలంటే. ఆ మధుర క్షణం ఒకరినొకరం చూసుకున్నప్పుడు ఎంత బాగుంటుందో కదా, నాకు ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా అని ఉంది. అచ్చం ఈ ఫోటోలో ఉన్నట్లుగానే ఉంటావా? కానీ మీ నాన్న నాకు రోజు చేయిస్తున్న వాకింగ్లు, ఆ వర్కౌట్లతో నాకు చాలా అలసటగా ఉంది, కాసేపు కూర్చుంటాను అని బెడ్ దగ్గరికి వెళ్తూ పొరపాటున కాలు కుట్టుకొని కింద పడిపోతూ ఉంటే, అమ్మ జాగ్రత్త అని కడుపులో ఉన్న బేబీ మాటలు బాగీకి వినిపిస్తూ ఉంటాయి. దాంతో బాగి ఒక్కసారిగా ఇప్పుడు నన్ను పిలిచింది ఎవరు? అమ్మ జాగ్రత్త అని చెప్పింది ఎవరు? చుట్టూ ఎవరు లేరు కదా, అంజు ఏమైనా పిలిచిందా? అంజు అంజు అని కేకలు పెడుతూ ఉంటుంది బాగి. అమర్ పరుగులు పెడుతూ అక్కడికి వస్తూ బాగి ఏమైంది అని ఎందుకలా పిలుస్తున్నావని అడుగుతూ ఉంటాడు. ఏమండి, ఇందాక నేను బెడ్ పైన కూర్చోబోతూ కాలు స్లిప్ అయింది, అమ్మ జాగ్రత్త అని నాకు చెప్పారండి. అంజు ఏమైనా చెప్పిందా? అంజు ఎక్కడండి అని బాగి అడుగుతూ ఉంటే, అంజు తన గదిలో స్కూల్ వెళ్ళడానికి రెడీ అవుతోంది బాగి, ఇక్కడికి రాలేదు అని అమర్ చెప్తాడు. అయినా పిల్లలు నిన్ను మిస్సమ్మ అని కదా పిలుస్తారు అని అమర్ అనడంతో, అవును కదా, మరి అమ్మ జాగ్రత్త అని చెప్పింది ఎవరండి అని బాగి అంటే, అది నీ భ్రమ అయి ఉంటుంది అని అమర్ అంటాడు. లేదండి, నేను స్పష్టంగానే విన్నాను, భ్రమ కాదండి అని బాగి చెప్తుంటే, లేదు బాగి, ఖచ్చితంగా నీ భ్రమే అయి ఉంటుంది అని అమర్ అంటాడు. లేదండి, ఈ పాప ఫోటోని నేను ఇలా పట్టుకొని మాట్లాడుకుంటూ ఇలా వెళ్ళానా, కాలు స్లిప్ అయింది, ఇలా పడ్డానండి, అప్పుడు నాకు అమ్మ జాగ్రత్త అన్న మాట స్పష్టంగా వినపడిందండి అని బాగి చెప్తూ ఉంటే, చూడు బాగి, నువ్వు ఖచ్చితంగా ఎవరో మాట్లాడింది విన్నావు, సరే నేను కాదనను, నిన్ను స్టవ్ మీద పాలు పెట్టి వచ్చాను, నేను వెళ్తున్నాను బాగి, మళ్ళీ దానికోసం నువ్వు సీన్ రీక్రియేట్ చేసి చూపించిన అవసరం లేదు అని అమర్ వెళ్ళిపోతాడు. నాకు అర్థమైంది, మీ నాన్న నన్ను నమ్మట్లేదు, నువ్వు విన్నావు కదా, పోనీ నువ్వేనా నన్ను పిలిచింది అని బాగి అనుకుంటూ, అక్క నాకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నా పక్కనే ఉంటానని నువ్వు చెప్పావు కదక్క, నువ్వేనా అక్క నన్ను పిలిచింది నా కడుపులో నుండి అమ్మ జాగ్రత్త అని చెప్పింది నువ్వేనాక్క, అక్క అక్క అని బాగి పిలుస్తూ ఉంటే యమలోకంలో ఉన్న ఆరుకి వినిపిస్తూ ఉంటుంది. అక్క నువ్వెప్పుడు బయటికి వస్తావక్క అని బాగి ఇక్కడ భూలోకంలో పిలుస్తూ ఉంటే చెల్లి ఇప్పుడే వచ్చేస్తున్నా ధూమ్ తక అంటూ ఆరు ఉంగరం సహాయంతో వెళ్ళాలని చూస్తూ ఉంటే వెళ్ళలేకపోతూ ఉంటుంది. అయ్యో ఈ రాజుగారి నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా చేసేశారే అని ఆరు అనుకుంటూ ఉంటే అప్పుడే నారదుడు అక్కడికి వస్తాడు. ఇంద్రజ, నువ్వు నీ జనకుడిపై అలిగితే కొద్ది దినాలు మాత్రమే కదా ఉంటావు, ఈసారి ఎన్ని రోజులైనా ఇక్కడే ఉన్నావేంటి అని నారదుడు అడుగుతూ ఉంటే అసలు మీరు నిజమైన నారదుడైనా? అసలు నేను ఇంద్రజనే కాదు, దేవకన్యనే కాదు, నేను మానవ మాతృరాలిని అరుంధతిని అని మీతో రాజుగారు అలా చెప్పమంటే ఇంద్రజనని అబద్ధం చెప్పాను. అసలు మీరు నిజమైన నారదులైనా ఆ మాత్రం కనిపెట్టలేరా అని ఆరు అడగడంతో అయితే నిజమైన మానవ మాతృలు ఇన్ని దినాలు నరకాన ఇలాగే ఉండరు కదా, అంటే ఏదో తిరకాసు జరిగినది, నేను వెళ్ళి యమధర్మరాజుని ప్రశ్నిస్తాను అని నారదుడు వెళ్ళడంతో ఏం జరిగి ఉంటుందబ్బా అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. చూడు మనోహరి, నేను ఎలాంటి సహాయం చెయ్యను, నీ చావు నువ్వు చావు అని రణవీర్ చెప్తూ ఉంటే లేదు, ఆ బిడ్డ భూమి మీదకి వస్తే మన ముగ్గురం చస్తామంట, కావాలంటే చెంబానడుగు అని మనోహరి అంటుంది. అవును, పుట్టబోయే బిడ్డ వల్ల మన ముగ్గురికి కూడా ప్రాణగండం ఉంది, మన ముగ్గురం చచ్చిపోతాము, కాబట్టి భూమి మీదకి రాకముందే ఆ బిడ్డని చంపేయాలని చెంబా చెప్తుంది.